Emerald green and yellow colour, two colours combination వచ్చింది. అండ్ ఈ శారీ కాంబినేషన్ కూడా బాగుంది. మినీ పోల్కా డాట్స్ కూడా వస్తున్నాయండి బాందిని ప్రింట్స్తో. అండ్ ఈ ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. Pallavi Cotton చాలామంది అడుగుతుంటారు, మీకు బ్రాండెడ్ శారీస్ వస్తాయి, హండ్రెడ్ కౌంట్, మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ బోర్డర్స్ టూ బోర్డర్స్ శారీలో సేమ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు మీకు చాలా బాగుంది. అండ్ ఇందులో మీకు కొంచెం డార్క్ కలర్సే వస్తాయండి. ఈ ఈ కాంబినేషన్ మొత్తం డార్క్ వస్తూ ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావనా హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీరైతే హాఫ్ అండ్ హాఫ్ శారీస్ ఎక్కువ మంది అడుగుతున్నారండి. ప్యూర్ కాటన్లో హాఫ్ అండ్ హాఫ్ వెరైటీస్, అది కూడా బాందిని ప్రింట్లో చూపిస్తాను. ఇంకా పల్లవి కాటన్స్ అండ్ కోటా కాటన్లో కలంకారీ డిజైన్స్. ఈ డిజైన్స్ చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs half and half pure cotton sarees. ఈ శారీ అంతా కూడా మీకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ బార్డర్ టూ బార్డర్స్ కూడా మీకు థ్రెడ్లో వస్తుందండి. ఇది ఈ శారీ మీకు బార్డర్ వచ్చేటప్పటికి శారీ అంతా బాందిని ప్రింట్ వస్తుంది. మీకు శారీ బాందిని ప్రింట్లో చాలామంది అడుగుతున్నారు. మీకు హాఫ్ అండ్ హాఫ్లో బాందిని ప్రింట్ చూపిస్తున్నాను. కనిపించే ఈ ఈ పార్ట్ అంతా కూడా మీకు శారీలో సో ఎబో పార్ట్ వస్తుంది. అండ్ ఇది ఈ శారీ ఉంది, ఈ కలర్ ఉంది కదా, ఇదంతా కూడా మీకు కుచ్చిలకి అంటే బాటమ్ పార్ట్ వస్తుంది. సో ఇలాగా మీకు ఎబోవ్ షేడ్ ఇది, ఇదేమో కుచ్చిలకి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ ఇలా వస్తుంది. హండ్రెడ్ కౌంట్, లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ చూసుకుంటే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. మీకు పైట్ చెంగు వచ్చేసి ఇలాగా seven forty rupees free shipping. And ఇందులో కలర్స్ కూడా బాగుంటాయండి. మీకు ఎక్కువ కలర్సే చూపిస్తాను హాఫ్ అండ్ హాఫ్లో వచ్చేసి. అండ్ ఈ కలర్ కొంచెం లైట్ మెరూన్ షేడ్. అండ్ ఇదంతా కూడా మీకు ఎబో పార్ట్ వస్తుంది. అండ్ కుచ్చిలకి కుచ్చిలకి వచ్చేటప్పటికి మీకు బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఇలాగా. అండ్ శారీ కాంబినేషన్ చూడండి, బాందిని ప్రింట్స్లో కట్టుకుంటే మంచి లుకింగ్ ఉంటుంది. ఎవరైతే హాఫ్ అండ్ హాఫ్ వెరైటీస్ కాటన్లో కావాలని అడుగుతున్నారో సో మీకైతే ఈ శారీస్ బెస్ట్ కలెక్షన్ అవుతుంది, చాలా బాగుంటుంది. పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ శారీ కలెక్షన్స్ అన్నీ మీకు పంపిస్తామండి, ఫొటోస్ క్లియర్గా పంపిస్తాము. మీరు చెక్ చేసి ఆల్ ఓకే అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైట్ చింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ combination emerald green and yellow colour, two colours combination వచ్చింది. అండ్ ఈ శారీ కాంబినేషన్ కూడా బాగుంది. మినీ పోల్కా డాట్స్ కూడా వస్తున్నాయండి బాందిని ప్రింట్స్తో. అండ్ ఈ ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా ప్రింటెడ్ శారీయే ఈ కలెక్షన్ అంతా కూడా. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఇలా వస్తుంది.
పైట్ చెంగు చూపిస్తాను, వన్ మీటర్ ఉంటుంది పైట్ చెంగు, ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు half and half designs, Pallavi cottons, Kota కాటన్లో కూడా కలంకారీ డిజైన్ కూడా చూపిస్తాను. సో మంచి కలెక్షన్స్ ఉంది, ఈ వీడియో కూడా మిస్ అవ్వదు. ఇవే కాదు, ఎస్టర్డే మీకు గద్వాల్ శారీస్ వీడియో చూపించాము, అవి కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇన్ కేస్ ఆ మోడల్స్ కావాలన్నా మీరు మాకు మెసేజ్ చేయొచ్చు. పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా హాఫ్ అండ్ హాఫ్ శారీస్ అండి. అండ్ ఈ శారీ మీకు సో చాక్లెట్ కలర్ అండ్ కుర్చీలకు వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. మీకు ఎనీ ఇన్ఫర్మేషన్ కానీ ఇంకా డీటెయిల్స్ మీకు క్లియర్గా ఈ డిజైన్స్ చూడాలనుకున్నా మాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేస్తాం. రిప్లై కూడా చాలా ఫాస్ట్ ఇస్తామండి మీకు. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక beautiful colour, so green colour combination వచ్చింది. మొత్తం బాందిని ప్రింట్స్ అన్నీ. ఈ ఈ శారీ అంతా, ఇది ఈ పార్ట్ అంతా కూడా ఎబో వస్తుంది శారీలో మీకు పైన. అండ్ కుర్చీలకు వచ్చేటప్పటికి సో ఈ షేడ్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూడండి ఈ శారీకి, సో ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఇలా వస్తుంది. పైట్ చెంగు చూపిస్తాను, ఇలా ఉంటుంది. ఈ హాఫ్ అండ్ హాఫ్ శారీలో మీరు చూస్తున్న last and beautiful combination brick colour, ఇటుకరాయి colour combination with కుర్చీలకు వచ్చేసి మీకు ఇలాగా పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా all over India free shipping అండి. మీకు సింగిల్ శారీ అయినా పంపిస్తాము. వీటి price seven forty free shipping. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, Pallavi cotton sarees. Pallavi cotton చాలామంది అడుగుతుంటారు, మీకు బ్రాండెడ్ శారీస్ వస్తాయి, హండ్రెడ్ కౌంట్, మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ బోర్డర్స్ టూ బోర్డర్స్ శారీలో సేమ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైన్ అంటే కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఈ డిజైన్ వస్తుంది. So five point five zero meters మీకు light biscuit colour combination borders, dark ఏమో మీకు శారీ కలర్ వస్తుంది. వీటిలో బ్లౌజెస్ చాలా బాగుంటాయండి. ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ బ్లౌజ్ అంతా కూడా. సో చూడండి ఎంత మంచి డిజైన్ వచ్చిందో. వీటిలో మీకు ఫిష్ డిజైన్ కూడా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్కి మాత్రం. అండ్ పైచింగ్ చూసినట్లయితే ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. వీటి price seven sixty free shipping. And ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్కనే యూస్ చేయొచ్చు, చాలా మంచి లుకింగ్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఈ శారీ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. అండ్ బ్లౌజ్ చూడండి. సో పల్లవి కాటన్ అండి, చాలామంది అడుగుతూ ఉంటారు పల్లవి కాటన్ స్పెషల్గా వాటిలోనే చూపించమని. సో ఈ ఈ ఫ్యాబ్రిక్ మీకు బాగుంటుంది. అండ్ ఈ శారీకి పైచింగు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ పార్సిల్స్ అన్నీ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ అనేది మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. పైచింగ్ ఇలాగా మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు షిప్పింగ్ డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ టైం అనేది ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్ట్ షిప్పింగే మేము ఎక్కువగా ప్రియారిటీ ఇస్తామండి ప్రతి కస్టమర్కి కూడా. పైచింగ్లో వస్తుంది.
అండ్ ఈ పల్లవి కాటన్లో ఈ మోడల్లో last colour, so light pink shade pink shade ఏమో మీకు బార్డర్, కొంచెం డార్క్ కలర్ ఏమో మీకు శారీ అంతా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, డిజైన్స్ బాగున్నాయి, లైట్ కలర్స్ వచ్చాయి. మెయిన్గా మీకు ఆఫీస్ వేర్కి సూటబుల్ ఉంటుంది. అండ్ వీటి price seven sixty free shipping. And ఈ ఈ వీడియోలో పల్లవి కాటన్లోనే మీకు చూపిస్తున్న మరొక డిజైన్ అండి. అండ్ శారీ అంతా కూడా మీకు మొత్తం డిజైన్, ఈ డిజైన్ అనేది రిపీట్ అవుతుంది. మొత్తం printed cotton sari with borders, two borders same border వస్తుంది. మీకు ట్రాన్స్పరెన్సీ చూడండి, చాలామంది ట్రాన్స్పరెన్సీ అడుగుతున్నారు, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ. మీకు శారీ అంతా ఇలాగా డిజైన్తో. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఎయిటీ సెంటీమీటర్స్, హ్యాండ్స్కి మాత్రం మీకు శారీలో ఉన్న డిజైన్ బార్డర్ వస్తుంది ఎయిటీ సెంటీమీటర్స్. పైచింగ్ కూడా మీకు వన్ మీటర్ వరకు బ్యూటిఫుల్ డిజైన్ ఇలా వస్తుంది. వీటి price seven eighty free shipping. So ఎప్పుడు యూజ్ చేసే శారీస్ కాకుండా, రెగ్యులర్గా యూజ్ చేసేవి కాకుండా ఈ డిజైన్స్ కొంచెం బాగుంటాయండి, చాలా బాగుంటాయి ఇవి. అండ్ మీకు వాష్ చేసే కొద్దీ శారీ సాఫ్ట్ వస్తుంది. అండ్ ప్రతి కాటన్ శారీ ఇవే కాదండి, మీరు కాటన్ శారీస్ ఏ ప్రైస్లో తీసుకున్నప్పటికీ ప్రతి శారీ మెయింటెనెన్స్ చేయాలి. గంజి పెడుతూ స్టార్చ్ చేస్తూ స్టార్చ్ పెడుతూ ఉంటే బాగుంటుంది శారీ అనేది పైచింగ్ లాగా. అండ్ ఇందులో ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. అండ్ ఈ శారీస్ మీకు ఒకవేళ డార్క్ కలర్స్ వచ్చినప్పటికీ ఏ శారీ కూడా కలర్ పోదండి, ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి. అండ్ ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తాము. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి. సో ఈ షేడ్ చూడండి మీకు, సో చాలా బాగుంది, లైట్ కలర్ కాంబినేషన్ వచ్చింది, బోర్డర్స్ డార్క్ వచ్చేసి. అండ్ ఇలాగా కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోతూ ఉంటుందండి చాలామంది అడగడం వలన. సో మీకు వీడియో చూసినప్పుడు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ కాంబినేషన్ అంతా కూడా ఇలా ఉంది. అండ్ బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు ఫ్యాబ్రిక్ కాటన్ మాత్రమే ఉంటుందండి. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. వీటి price seven eighty free shipping. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ మోడల్స్ అండి. So Kota cotton sarees with మీకు one side border Kalamkari border వస్తుంది. కోటా కాటన్ అంటే చూడండి మీకు మొత్తం కూడా దోరియా వస్తుంది. శారీ అంతా లైట్ వెయిట్ ఉంటుంది. ఇట్లా మొత్తం దోరియా మీకు శారీ అంతా కూడా సో చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది దోరియా రావడం వల్ల. ఈ శారీలో మీకు డిజైన్స్ చూసుకుంటే కోటా కాటన్ వస్తుంది with bandhani print sari all over వస్తుంది. అండ్ మీకు బార్డర్స్ మాత్రం కలంకారీ బార్డర్స్. ఇంత మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంది. త్రీ డిజైన్స్ మీకు ఒకే శారీలో. వీటిలో వచ్చే బ్లౌజెస్ కూడా ఆల్ ఓవర్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. సో చూడండి మీకు మొత్తం బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్. పైచింగ్ మాత్రం ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. వన్ మీటర్ మొత్తం కూడా మీకు పైచింగ్. ఈ sari price seven twenty free shipping. And ఇందులో కలర్స్ చూడండి. సో ఈ కాంబినేషన్ మీకు dark colour, dark ఇటానిక్ blue colour combination. Border మాత్రం మీకు కలంకారీ బోర్డర్ వస్తుంది, పైన బోర్డర్ అంటూ ఏముండదు, వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్లో. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. సో మీకు మొత్తం bandhani prints and Kalamkari designs, Kota cotton sari. And ఈ శారీకి పైచింగు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్, సో ఈ కలర్ కూడా మీకు చాలా బాగుంది. అండ్ ఇందులో మీకు కొంచెం డార్క్ కలర్సే వస్తాయండి. ఈ ఈ కాంబినేషన్ మొత్తం డార్క్ వస్తూ ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. కొరియర్ మాత్రం మీకు అంటే మీరున్న లొకేషన్స్ బట్టే మేము శారీస్ మీకు షిప్పింగ్ పంపిస్తాము. మ్యాక్సిమం మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది ప్రతి కొరియర్. ఇలా ఉంటుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. మీకు ఎల్లో కలర్ షేడ్లో బాందిని ప్రింట్స్ అండ్ శారీ అంతా dark green colour combination. And borders మీకు ఎవ్రీ శారీకి అదే సేమ్ బార్డర్ వస్తుంది. విత్ బ్లౌజ్ మీకు ఈ శారీకి ఇలాగా రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా ఉంటుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination grey colour combination వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే కలంకారీ బ్లౌజ్ చూడండి ఎంత మంచి కాంబినేషన్స్ ఉన్నాయో. వీడియోలో మాత్రం ప్రతి శారీ చాలా బాగుంది. వీటి ప్రైస్ కూడా seven twenty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీరు అడుగుతున్న half and half models, Pallavi cotton sarees and beautiful bandhani printed Kota cotton Kalamkari design మీకు నచ్చింది అనుకున్నాను. Thanks for watching.